Singer Chinmayi మరోసారి ట్రోల్స్ బారిన పడ్డారు. దీంతో హైదరాబాద్ సిపి సజ్జనార్కు చిన్మయి ఫిర్యాదు చేశారు. తన పిల్లలను కూడా ట్రోలింగ్లోకి లాగి వారు చనిపోవాలని ట్రోలర్స్ కోరుకుంటున్నారని ఫిర్యాదులో తెలిపారు. మంగళసూత్రంకు సంబంధించి చిన్మయి భర్త రాహుల్ చేసిన కామెంట్స్ పై ఓ యువకుడు అసభ్యంగా ట్రోల్ చేయడంతో ఆమె పోలీసులను ఆశ్రయించారు. చిన్మయి తరచూ ట్రోలింగ్కు గురవుతూనే ఉంటారు. అయితే ఈసారి తన పిల్లలను కూడా లాగడంతో తీవ్ర ఆవేదనకు గురైన చిన్మయి సిపి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ విషయాన్ని చర్యలు తీసుకోవాలని కోరారు. దీనిపై స్పందించిన సిపి సజ్జనార్ చిన్మయి చేసిన ఫిర్యాదును సైబర్ క్రైమ్ పోలీసులకు అప్పగించారు. అసభ్యంగా ట్రోల్ చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. Singer Chinmayi మరోసారి ట్రోల్స్ బారిన పడ్డారు. దీంతో హైదరాబాద్ సిపి సజ్జనార్కు చిన్మయి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక ట్రోల్ కి సంబంధించి చూస్తే తన పిల్లలను కూడా ట్రోలింగ్ లోకి లాగి వారు చనిపోవాలని ట్రోలర్స్ కోరుకుంటున్నారని ఫిర్యాదులో తెలిపారు. మంగళసూత్రంకు సంబంధించి చిన్మయి భర్త రాహుల్ చేసిన కామెంట్స్ పై ఓ యువకుడు అసభ్యంగా ట్రోల్ చేయడంతో ఆమె పోలీసులను ఆశ్రయించడం జరిగింది. ఇక చిన్మయి తరచూ ట్రోలింగ్ కు గురవుతూనే ఉంటారు. అయితే ఈసారి తన పిల్లలను కూడా లాగడంతో తీవ్ర ఆవేదనకు గురైన చిన్మయి సిపి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇక చర్యలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేశారు. దీనిపై స్పందించిన సిపి సజ్జనార్ చిన్మయి చేసిన ఫిర్యాదును సైబర్ క్రైమ్ పోలీసులకు అప్పగించారు. అసభ్యంగా ట్రోల్ చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు.